Welcome to Career Plus. నేను పూర్ణిమ. ఇంజనీరింగ్ చదువుల్లో విప్లవాత్మకంగా మార్పులు తీసుకొస్తూ మారుతున్న టెక్నాలజీస్కి అనుగుణంగా విద్యార్థులను పోటీ ప్రపంచంలో విజేతలుగా నిలుపుతున్న సంస్థ N I A T, Next Wave Institute of Advanced Technologies. వివిధ రకాల యూనివర్సిటీస్తో కొలాబరేట్ అయి వారి కరికులంలో టెక్నాలజీని చేర్చి స్టూడెంట్స్కి సపోర్ట్ అందిస్తున్న ఇన్స్టిట్యూట్గా పేరు తెచ్చుకున్న సంస్థ ఎన్ఐఏటి. దేశం మొత్తం మీద పదికి పైగా పెద్ద పెద్ద యూనివర్సిటీలలో సేవలందిస్తోంది ఎన్ఐఏటి. స్టూడెంట్స్కి దేనిలో పట్టుందో, ఏ విషయంలో శ్రద్ధుందో గమనించి వారి ఇంట్రెస్ట్కి తగ్గట్లు ఇండస్ట్రీ స్కిల్స్ని ప్రాక్టికల్గా నేర్పించడం ఈ సంస్థ ప్రత్యేకత. ఎన్ఐఏటి ప్రత్యేకత ఏంటో Head of University Collaborations Affairs and Alumni of I I T Bhubaneswar అలేఖ్యను అడిగి తెలుసుకుందాం. హలో అండి అలేఖ్య గారు.
హలో అండి.
అలేఖ్య గారు, ఎన్ఐఏటి అంటే ఏంటి? అది పిల్లలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది?
సో ఎన్ఐఏటి అంటే ఏంటో తెలుసుకునే ముందు అసలు ఎన్ఐఏటి ఎలా స్టార్ట్ అయింది, అంటే దీని విజన్ ఏంటి అనేది ఫస్ట్ డిస్కస్ చేద్దాం. సో మనం గమనించినట్టయితే కనుక ఇండస్ట్రీ అకాడమియా గ్యాప్ అనేది చాలా ఇయర్స్గా ఎగ్జిస్ట్ అవుతూ వస్తున్న ప్రాబ్లం. అండ్ ఈ ప్రాబ్లం రీసెంట్ డేస్లో ఇంకా ఇంటెన్సిఫై అయింది. ఎందుకు అని అంటే industries changing at a very rapid pace అండి. అంత క్రితం కొన్ని ఇయర్స్లో చేంజ్ అయ్యే టెక్నాలజీస్ ఇప్పుడు జనరేటివ్ ఏఐ రావడం వలన ఎలా ఉంది అని అంటే జస్ట్ మంత్స్ కాదు కదా, రోజు రోజుకి కూడా థింగ్స్ మారిపోతూ వస్తున్నాయి. సో ఈ ఇండస్ట్రీ అకాడమియా గ్యాప్ని ఏదైతే మనం బ్రిడ్జ్ చేయాలనుకుంటున్నామో దానికోసం స్టార్ట్ చేసిన ఇనిషియేటివే ఎన్ఐఏటి అండి. ఎన్ఐఏటి ద్వారా మనం ఏం చేస్తామంటే యూనివర్సిటీస్తో కొలాబరేట్ అయ్యి ఒక అకాడమిక్ ఎడ్యుకేషన్కి పైన ఒక టాప్ లేయర్, ఒక ఇండస్ట్రీ అలైన్డ్ ట్రైనింగ్ లేయర్ అనేది మనం యాడ్ చేస్తాం. మన కంట్రీలో ఇండస్ట్రీ అలైన్డ్ ట్రైనింగ్ అండ్ స్కిల్స్ని స్టూడెంట్స్కి ఇంపార్ట్ చేయడం కోసం మన గవర్నమెంట్ కూడా ఎన్నో రిఫార్మ్స్ని తీసుకుని వస్తూ ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ట్వంటీలో చూసినట్టయితే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఆ ఫ్రేమ్వర్క్లో స్టూడెంట్స్ ఎలా అయితే మోర్ ఎంప్లాయబుల్ అవుతారు అండ్ మోర్ ఇన్నోవేషన్స్ని క్రియేట్ చేయగలుగుతారు. సో ఈ యాంగిల్లో రైట్ ఫ్రమ్ స్కూలింగ్ దగ్గర నుంచి హైయర్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చ్ వరకు కూడా ఎలా ఉండాలి అనే ఒక విజన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ విజన్కి అనుగుణంగానే యూజీసీ, ఏఐసిటిఈ లాంటి గవర్నమెంట్ బాడీస్ అన్నీ కూడా మనకి సెర్టెన్ ఫ్రేమ్వర్క్స్ని, ఆ విజన్ని రియాలిటీలోకి తీసుకురావడానికి సెర్టెన్ ఫ్రేమ్వర్క్స్ని క్రియేట్ చేస్తూ వస్తున్నాయి. సో ఈ విజన్కి ఎలైన్డ్గానే ఎన్ఐఏటి ఏం చేస్తుంది అని అంటే యూనివర్సిటీస్ తోటి కొలాబరేట్ అవుతుందండి. సో రైట్ నో మనం more than fifteen plus universities across ఇండియాతో tie up అయి ఉన్నాము. సో ఈ యూనివర్సిటీస్కి ఎన్ఐఏటి మల్టిపుల్ ఆస్పెక్ట్స్లో సపోర్ట్ సిస్టమ్ని అందిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కరికులం రికమెండేషన్స్ ఇవ్వడం కావచ్చు, ఫ్యాకల్టీని అప్స్కిల్ చేయడం, ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే క్లాస్ రూమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్కి తగినట్టుగా ఉండాలి అంటే ఎలా ఉండాలి, అలానే industry and corporate connect. So ఇలా మల్టిపుల్ యాంగిల్స్లో ఏంటి అని అంటే ఎన్ఐఏటి అనేది యూనివర్సిటీస్కి ఒక సపోర్ట్ ఇకోసిస్టమ్ని క్రియేట్ చేస్తుంది.
సో అలా ఇండస్ట్రీ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ని మనము అకాడమిక్ అకాడమిక్స్కి ట్రాన్స్లేట్ చేసి తీసుకెళ్ళగలుగుతున్నాం. సో ఇక్కడ ఎసెన్షియల్గా ఏంటి అని అంటే, ఇండస్ట్రీ నుంచి రావాల్సిన ఫీడ్బ్యాక్ ఏదైతే ఉంటుందో ఆ ఫీడ్బ్యాక్ని మనం అకాడమియాకి ఫ్లో అయ్యేలా చేస్తున్నాం. అండ్ దానికి తగ్గట్టుగా అక్కడ సిస్టమ్స్ని మోర్ రోబస్ట్గా క్రియేట్ చేయడంలో యూనివర్సిటీస్కి హెల్ప్ చేస్తున్నాం. సో ఇలాంటి ఈకో సిస్టమ్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, at the end of the day students graduate అయ్యే టైంకి యూనివర్సిటీ ఎడ్యుకేషన్ వలన వాళ్ళ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ అనేది స్ట్రాంగ్గా ఉండడంతో పాటు NIAT అందించే ఈ additional layer of industry aligned training వలన వాళ్ళు మోర్ ఎంప్లాయబుల్గా అవుతారు అండ్ జాబ్ రెడీగా అవుతారు. సో దీనివలన ఏంటంటే మనం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ద్వారా ఏదైతే ఒక విజన్ని మనం ఎన్విజన్ చేస్తున్నామో యాజ్ ఏ కంట్రీ, దాన్ని అచీవ్ చేయడం పాసిబుల్ అవుతుంది.
కరికులం మార్చి స్టూడెంట్స్ని జాబ్కి రెడీగా ఉండేటట్టు చేస్తామంటున్నారు. సో ఈ కరికులం మార్పు అనేది ఎలా జరుగుతుంది, ఆన్ what basis?
Curriculum దగ్గర వచ్చేసరికి ఏంటంటే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైతే స్టూడెంట్స్ని మోర్ ఇండస్ట్రీ అలైన్డ్గా చేస్తామని అంటున్నామో, ఆబ్వియస్గా అప్పుడు కరికులం అనేది ఆ ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండాలి. అండ్ ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి మనం ముందు మాట్లాడుకున్నట్టుగా అవి కంటిన్యూస్గా చేంజ్ అవుతున్నాయి across domains like A I, M L, cyber security, I O T, అన్ని డొమైన్స్లో కూడా ఆ రిక్వైర్మెంట్స్ అనేవి కంటిన్యూస్గా అప్డేట్ అవుతూనే ఉన్నాయి. సో ఆ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా ఇక్కడ మన కరికులం అనేది ఉండాలి, స్టూడెంట్స్ ఏదైతే కాలేజెస్లో నేర్చుకుంటారో. సో ఎన్ఐఏటికి ఉన్న more than three thousand plus industries connect ద్వారా మనం ఏం చేస్తామంటే ఈ ఇన్సైట్స్ అన్ని గ్యాదర్ చేస్తాం. రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయి, డిమాండ్ సప్లై గ్యాప్ ఎలా ఉంది, కరెంట్లీ ఎలా ఇవాల్వ్ అవుతున్నాయి జాబ్ రోల్స్ అన్నీ కూడా. సో ఇలాంటి ఇన్సైట్స్ అన్నిటిని మనము స్ట్రక్చర్డ్ రిపోర్ట్స్ లాగా, వైట్ పేపర్స్ లాగా క్రియేట్ చేస్తాం. ఈ రిపోర్ట్స్ అన్నిటిని కూడా ఒక రికమెండేషన్ ఫామ్లో మనం యూనివర్సిటీస్కి ప్రొవైడ్ చేస్తామండి. సో నెక్స్ట్ యూనివర్సిటీస్ ఏంటి అని అంటే వాళ్ళకి ఆబ్వియస్గా స్టాట్యుటరీ ప్రాసెసెస్ అనేవి ఉంటాయి. Academic councils, boards of studies ఇవన్నీ యూనివర్సిటీస్లో ఇంటిగ్రల్ పార్ట్. ఇలా మనం ప్రొవైడ్ చేసిన ఈ స్ట్రక్చర్డ్ రిపోర్ట్స్ని యూనివర్సిటీస్ యొక్క academic councils and boards of studies వాళ్ళ కరికులంని మోడర్నైజ్ చేయడంలో యూజ్ చేసుకుంటాయండి. సో ఇలా మనం ప్రొవైడ్ చేసిన ఈ ఇన్సైట్స్ ఏంటి అంటే యూనివర్సిటీస్ యొక్క academic councils and boards of studies వాళ్ళ కరికులంని మోడర్నైజ్ చేసుకోవడంలో యూజ్ చేసుకుంటాయి. అండ్ ఇదంతా మొత్తం కూడా యూజీసీ అండ్ ఏఐసిటిఈ గైడ్లైన్స్కి అనుగుణంగానే. సో యూజీసీ ఏఐసిటిఈలో సెర్టెన్ గైడ్లైన్స్ అనేవి ఉంటాయి, కరికులం అనేది ఏ విధంగా ఉండాలి అని చెప్పి. సో ఆ గైడ్లైన్స్ని ఫాలో అవుతూ ఈ ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్ని దృష్టిలో పెట్టుకుంటూ యూనివర్సిటీస్ వాళ్ళ కరికులంని రెగ్యులర్ బేసిస్లో అప్డేట్ చేసుకుంటూ ఉంటాయి.
కార్పొరేట్ కనెక్ట్ అనేది ఎలా ఉంది? అంటే NIAT ఎన్ని కార్పొరేట్ కంపెనీస్తో కనెక్ట్ అయ్యి ఉంది?
సో ఎన్ఐఏటికి it has a very huge network of companies అండి. అంటే and that too across multiple domains. So we have a huge network of three thousand plus companies and a community of more than ten thousand plus tech professionals అండి. సో ఈ కార్పొరేట్ కనెక్ట్ వలన ఏమవుతుంది అంటే స్టూడెంట్స్కి ఒక రెగ్యులర్ బేసిస్లో ఇండస్ట్రీ నుంచి లైవ్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళు హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్స్ని లైవ్ లైవ్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ మీద బిల్డ్ చేస్తూ ఉంటారు.
And at the same time ఈ ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్కి అనుగుణంగా మనం ఏంటి అంటే స్టూడెంట్స్కి కంటిన్యూస్గా మాక్ అసెస్మెంట్స్, మాక్ ఇంటర్వ్యూస్కి మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. సో కార్పొరేట్ కనెక్ట్ దగ్గరికి వచ్చేసరికి ఏంటి అంటే N I A T has a huge network of companies అండి. అండ్ అలానే more than ten thousand plus tech professionals అనే వాళ్ళు మన కమ్యూనిటీలో ఉన్నారు. సో ఇంత స్ట్రాంగ్ ఇండస్ట్రీ కనెక్ట్ వలన ఏమవుతుంది అని అంటే మనం కంటిన్యూస్ బేసిస్లో స్టూడెంట్స్కి లైవ్ ప్రాజెక్ట్స్ చేయడం అనేది కుదురుతుంది. అంటే real world industry problem statements ఏమైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ మీద students right from their early semesters నుంచే వర్క్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. And at the same time internship and job opportunities దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్కి తగినట్టుగా ఏంటి అని అంటే మనము కంప్లీట్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తామండి స్టూడెంట్స్కి. అది కూడా ఏ ఫైనల్ ఇయర్లోనే కాదు, మొత్తం అంతా బిగినింగ్ నుంచి కూడా వాళ్ళ యాప్టిట్యూడ్లో కావచ్చు, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్లో కావచ్చు, వాళ్ళ టెక్నికల్ స్కిల్స్లో కావచ్చు, మనం రెగ్యులర్గా ట్రైనింగ్ ఇస్తూ మాక్ అసెస్మెంట్స్ అండ్ మాక్ ఇంటర్వ్యూస్ని తీసుకుంటూ అండ్ అలానే ఇండస్ట్రీ పీపుల్తో కూడా కనెక్ట్ చేస్తూ, సో వాళ్ళకి అక్కడ రియాలిటీ ఏంటి అనేది అర్థమయ్యేలా చేస్తూ, ఇలా ఒక ప్లేస్మెంట్ విషయంలో కూడా ఏంటి అని అంటే ఒక end to end support system అనేది ఎన్ఐఏటి ప్రొవైడ్ చేస్తుంది. సో యూనివర్సిటీలో చదువుతున్న స్టూడెంట్స్ ఏంటి అని అంటే ఈ సపోర్ట్ సిస్టమ్ యూటిలైజ్ చేసుకోవడం ద్వారా కూడా అడిషనల్గా బెనిఫిట్ అవుతారు.
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం యూనివర్సిటీస్ ఒక పందాలో వెళ్తాయి, వాళ్ళకు ఒక కరికులం ఉంటుంది, వాళ్ళ వే ఆఫ్ టీచింగ్ వేరే ఉంటుంది. సో యూనివర్సిటీతో కొలాబ్ అయిన ఎన్ఐఏటి ఏం ప్రొవైడ్ చేస్తుంది స్టూడెంట్స్కి డిఫరెంట్గా?
మనం ఏంటంటే కొలాబరేషన్ ద్వారా మనం యూనివర్సిటీస్కి యాడ్ చేసే సపోర్ట్ సిస్టమ్ ఏంటి అంటే అండి, one of the important things is curriculum. So ఇలాంటి ప్రోగ్రెసివ్ థింకింగ్ యూనివర్సిటీస్కి నెక్స్ట్ వేవ్ ఏంటి అంటే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కరికులం ఇన్సైట్స్ని రికమెండేషన్స్గా అందించడంలో సపోర్ట్ చేస్తుంది. అండ్ అలానే వాళ్ళ ఫ్యాకల్టీని రెగ్యులర్ బేసిస్లో అప్స్కిల్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. అండ్ అలానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో అంటే క్లాస్ రూమ్ ఎన్వైరన్మెంట్ డిజైన్ ఎలా ఉండాలి, ఈ ఎక్స్పీరియన్షియల్ ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్కి అనుగుణంగా ఆ క్లాస్ రూమ్ డిజైన్ అనేది ఎలా ఉండాలి, అలాంటి వాటిల్లో రికమెండ్ చేస్తుంది. అలానే ఎన్ఐఏటి యొక్క వాస్ట్ ఇండస్ట్రీ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో ఆ నెట్వర్క్ని మొత్తం యూనివర్సిటీ ఈకోసిస్టమ్కి కనెక్ట్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. సో ఇలా ఏంటి అని అంటే మల్టిపుల్ యాంగిల్స్లో యూనివర్సిటీస్కి ఒక సపోర్ట్ సిస్టమ్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుందండి. అంటే రెగ్యులర్గా ఉండే ఒక స్ట్రాంగ్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ అనేది యూనివర్సిటీలో ఫామ్ అవుతూ ఉంటుంది. అపాన్ it ఏంటి అని అంటే ఒక స్ట్రాంగ్ ఇండస్ట్రీ రిలవెంట్ బ్యాక్గ్రౌండ్ కూడా స్టూడెంట్స్కి బిల్డ్ అవడం కోసం ఒక అడిషనల్ లేయర్ ఆఫ్ సపోర్ట్ని మొత్తం యూనివర్సిటీస్కి ఎన్ఐఏటి క్రియేట్ చేస్తుంది. సో ఇలాంటి ఈకోసిస్టమ్ నుంచి బయటికి వచ్చిన స్టూడెంట్కి ఏంటంటే ఆబ్వియస్గా చాలా ఇండస్ట్రీ ఎక్స్పోజర్ ఉంటుందండి. ఒక విధంగా చెప్పాలి అంటే they are like experienced freshers అని చెప్పి అనొచ్చు, because of the kind of exposure and the kind of projects that they will be doing in this four years. So దీనివల్ల ఏంటి అని అంటే వాళ్ళు చాలా ఇండస్ట్రీ రిలవెంట్ స్కిల్స్ తోటి గ్రాడ్యుయేట్ అవుతారు when compare to the other path that they take.
అలానే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఏమన్నా మార్పు తీసుకొస్తారా? అంటే లైక్ అప్గ్రేడేషన్ క్లాస్ రూమ్స్లో కానీ ఇంకేమన్నా?
ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా ఏమవుతుంది అంటే ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నట్టుగా ఒక ఇండస్ట్రీ రిలవెంట్ ఎడ్యుకేషన్ స్టూడెంట్కి అందాలి అని అంటే వాళ్ళు అంటే ఒక టిపికల్ క్లాస్ రూమ్ ఎన్వైరన్మెంట్లో ఎలా ఉంటుందండి మనకి అంటే ఒక బ్లాక్ బోర్డ్ ఉంటుంది, కొన్ని బెంచెస్ ఉంటాయి. సో అక్కడ కూర్చుని అక్కడ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో అదొక వన్ వే లెర్నింగ్ లాగా ఉంటుంది. అంటే వాళ్ళు సంథింగ్ బ్లాక్ బోర్డ్ మీద రాస్తూ ఉంటారు, నేర్పిస్తూ ఉంటారు, స్టూడెంట్స్ వింటూ ఉంటారు, నోట్స్లో రాసుకుంటూ ఉంటారు. కానీ ఒక స్టూడెంట్ ఇండస్ట్రీకి తగినట్టుగా రెడీ అవ్వాలి అని అంటే అలాంటి కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్స్ మీద వాళ్ళు హ్యాండ్స్ ఆన్ వర్క్ చేసి ఉండాలి, అలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. సో ఇలాంటి ఎక్స్పీరియన్షియల్ అండ్ ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్కి అలైన్డ్గా ఉండే ఒక క్లాస్ రూమ్ డిజైన్ ఎలా ఉండాలి అన్నదాన్ని కూడా మనం యూనివర్సిటీస్కి రికమెండ్ చేస్తామండి. సో ఈ రికమెండేషన్ ఎలా ఉంటుంది అని అంటే బేస్డ్ ఆన్ our research, మనం వరల్డ్ వైడ్ ఉన్న గ్లోబల్ బెస్ట్ ప్రాక్టీసెస్ ఏంటి, ఈ కైండ్ ఆఫ్ లెర్నింగ్ పాసిబుల్ అవ్వాలి ఒక ఎఫెక్టివ్ వేలో అంటే మనకి వరల్డ్ వైడ్ ఫాలో అవుతున్న ప్రాక్టీసెస్ ఏంటి, ఉండే క్లాస్ రూమ్ లేఅవుట్స్ అనేవి ఎలా ఎనేబుల్ చేస్తున్నాయి లెర్నింగ్ని. సో ఇలా మొత్తం అంతా ఓవరాల్గా ఒక research backed class room design ప్లేబుక్ని మనం యూనివర్సిటీస్కి ప్రొవైడ్ చేస్తామండి. సో ఈ రికమెండేషన్స్ బేసిస్గా ఏంటి అని అంటే యూనివర్సిటీస్ వాళ్ళ ఓన్ ప్రాసెస్ ప్రకారం అండ్ వాళ్ళ ఓన్ ఫీజిబిలిటీ అండ్ రిక్వైర్మెంట్స్ ప్రకారం అడాప్ట్ చేసుకుంటారండి. అండ్ మనం ఇచ్చే రికమెండేషన్స్ కూడా ఏంటి అంటే కంప్లీట్లీ యూజీసీ అండ్ ఏఐసిటిఈ నార్మ్స్కి అనుగుణంగానే ఉంటాయి. ఈ క్లాస్ రూమ్స్ ఎలా ఉంటాయంటే అండి, they are like learning work stations. So high speed WiFi connection ఉంటుంది, ergonomic seating, collaborative layouts and smart audio visual system, sound proofing, ఇలా మల్టిపుల్ ఆస్పెక్ట్స్ వలన ఏమవుతుంది అని అంటే the place in which they learn is literally like a learning work station అనమాట. సో ఇలాంటి ఈకో సిస్టమ్ అండ్ సెటప్ ఉండడం వలన స్టూడెంట్ చాలా బెనిఫిట్ అవుతారండి.
సో టెక్నాలజీ పరంగా చాలా గట్టిగానే ఆర్ఎండి చేస్తారని తెలిసింది. అంటే లైక్ లెర్నింగ్ టూల్స్ కానీ లేకపోతే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడంలో పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేస్తారు అని తెలిసింది. ఎలా ఉంటుంది అదంతా?
NIAT దగ్గర ఉన్న వన్ ఆఫ్ the core స్ట్రెంగ్సే ఆ టెక్నాలజీ ప్రావెస్ అండి. సో మనం బిల్డ్ చేసిన ఈ టెక్నాలజీ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్ని మనం యూనివర్సిటీస్కి ఆఫర్ చేస్తాం. యూనివర్సిటీస్ వాళ్ళ ట్రైనింగ్ అండ్ ప్రాక్టికల్ స్కిల్స్ నేర్చుకునే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఈ ప్లాట్ఫామ్స్ని ఇంటిగ్రేట్ చేయడం ద్వారా స్టూడెంట్స్కి ఏంటి అని అంటే ఒక hands on learning, sand box ఎన్వైరన్మెంట్లో ప్రాజెక్ట్స్ని build చేయడం అండ్ ర్యాపిడ్ వేలో ఐటరేట్ చేస్తూ వెళ్ళడం. సో ఇలా ఒక ప్రోటోటైప్స్ని బిల్డ్ చేస్తూ ఇన్నోవేటివ్గా క్రియేట్ చేస్తూ మల్టిపుల్ ప్రోడక్ట్స్ని, యాప్స్ని. సో ఈ విధంగా ఏంటి అని అంటే ఈ టెక్నాలజీ ప్లాట్ఫామ్స్ అనేవి స్టూడెంట్కి చాలా హెల్ప్ అవుతాయి. అండ్ ఇవన్నీ కూడా ఏఐ బేస్డ్ టెక్నాలజీ ప్లాట్ఫామ్స్ అండి. సో దీనివల్ల ఏంటి అంటే ప్రతి స్టూడెంట్కి కూడా ఒక పర్సనలైజ్డ్ రికమెండేషన్స్ అనేది వస్తాయి, పర్సనలైజ్డ్ లెర్నింగ్ పాత్ ఉంటుంది, అసెస్మెంట్స్ కూడా చాలా పర్సనలైజ్డ్ వేలో జరుగుతుంది. సో ఎలాంటి స్టూడెంట్ అయినా irrespective of their existing background వాళ్ళ వాళ్ళ స్ట్రెంగ్స్కి తగినట్టుగా, వాళ్ళ లెర్నింగ్ పేస్కి తగినట్టుగా ఇక్కడ మనకి అడాప్ట్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ప్లాట్ఫామ్స్ని ఇంటిగ్రేట్ చేసుకోవడం వలన ఏమవుతుంది అని అంటే స్టూడెంట్ నేర్చుకునే స్కిల్స్ ఏమైతే ఉంటాయో మచ్ ఫాస్టర్గా, మచ్ ఎఫెక్టివ్ వేలో నేర్చుకోగలుగుతారు. అండ్ ఇండస్ట్రీ గ్రేడ్ అప్లికేషన్స్ని కాలేజ్లో ఉంటూనే రైట్ ఫ్రమ్ their early సెమిస్టర్స్ని build చేసే పాసిబిలిటీ అనేది దొరుకుతుంది.
ఒకసారి స్టూడెంట్ కనుక ఎన్ఐఏటికి సంబంధించిన కరికులంకి సంబంధించి కనుక చదువుకున్న తర్వాత వాళ్ళకి సర్టిఫికేషన్ ఎలా వస్తుంది?
NIAT కొలాబరేట్ అయిన యూనివర్సిటీలో చదువుకున్న స్టూడెంట్స్కి బేసిక్గా రెండు వస్తాయండి. ఒకటి యూజీసీ అప్రూవ్డ్ బీటెక్ డిగ్రీ, రెండు NIAT నుంచి వచ్చే ఒక additional industry ready certificate. First degree గురించి తెలుసుకుందాం. స్టూడెంట్స్ వాళ్ళ అకాడమిక్ కోర్స్ వర్క్ అండ్ ఎగ్జామినేషన్స్ని కంప్లీట్ చేసుకుని ఏవైతే యూజీసీ ఏఐసిటీ నుంచి మ్యాండేటరీ క్రెడిట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయో ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత యూనివర్సిటీ నుంచి వాళ్ళకి యూజీసీ రికగ్నైజ్డ్ బీటెక్ డిగ్రీ వస్తుందండి. అలానే వాళ్ళు ఏదైతే ఈ ఫోర్ ఇయర్స్ పాటు ఎడిషనల్గా ఒక ఇండస్ట్రీ రిలవెంట్ స్కిల్స్ని హ్యాండ్స్ ఆన్ వేలో నెక్స్ట్ వేవ్ దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉంటారో ఆ ఎడిషనల్ స్కిల్స్కి గాను నెక్స్ట్ వేవ్ నుంచి ఇండస్ట్రీ రెడీ సర్టిఫికెట్ వస్తుంది. ఈ ఇండస్ట్రీ రెడీ సర్టిఫికెట్ అనేది completely different from degree certificate అండి. దీనికి క్రెడిట్స్కి ఏమీ సంబంధం ఉండదు. Degree and industry ready certificate are very independent. Degree అనేది స్టూడెంట్ యొక్క అకాడమిక్ స్ట్రెంగ్త్ని రిఫ్లెక్ట్ చేస్తుంది, వాళ్ళ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ని రిఫ్లెక్ట్ చేస్తుందండి. ఈ ఇండస్ట్రీ రెడీ సర్టిఫికేట్ ఏదైతే NIAT ఇస్తుందో అది స్టూడెంట్ యొక్క జాబ్ రెడీనెస్ని, వాళ్ళ స్కిల్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. అండ్ ఈ సర్టిఫికేట్ అనేది వాళ్ళకి జాబ్స్ రావడంలో చాలా హెల్ప్ చేస్తుంది.
యాజ్ ఆఫ్ now results ఎలా ఉన్నాయండి ఇప్పటి వరకు చదువుకున్న స్టూడెంట్స్ రిజల్ట్స్?
రిజల్ట్స్ విషయంకి వచ్చేసరికి ఇంటర్న్షిప్స్ అనేది జస్ట్ వన్ ఆస్పెక్ట్ మాత్రమే అండి. అంటే అది చెప్తే ఈజీగా అర్థమవుతుంది కాబట్టి అదొక ఎగ్జాంపుల్ లాగా చెప్పాను. బట్ చాలా రీసెర్చ్ అండ్ చాలా ఇన్నోవేషన్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే students advance technologies like drones, autonomous vehicles, A I, M L, so ఇలాంటి అన్ని టెక్నాలజీస్లో కూడా ఏంటి అని అంటే చాలా ప్రాజెక్ట్స్ని అండ్ ప్రోడక్ట్స్ని కూడా కంటిన్యూస్గా బిల్డ్ చేస్తూ వెళ్తున్నారు. స్టూడెంట్స్ ఇంటర్నేషనల్ అండ్ నేషనల్ హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేస్తూ చాలా అవార్డ్స్ కూడా గెలుచుకుంటున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే రీసెంట్గా టీ హబ్లో జరిగిన ఒక హ్యాకథాన్లో మన స్టూడెంట్ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నారు. సో అక్కడ తనకిచ్చిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏంటి అని అంటే లాసెస్లో ఉన్న ఒక కంపెనీని ఎలా స్టెబిలైజ్ చేస్తూ ప్రాఫిట్స్ వైపు తీసుకెళ్తారు. ఇది నేను బ్రాడ్గా చెప్తున్నానండి, అక్కడ ఇంకా చాలా డీటెయిల్స్ అండ్ చాలా లేయర్స్ ఆఫ్ కాంప్లెక్సిటీ అనేది ఉంటుంది. సో అలాంటి ఒక కాంప్లెక్స్ ప్రాబ్లమ్ని కూడా ఈ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ అర్థం చేసుకుని అక్కడ ఎగ్జాక్ట్ ప్రాబ్లం ఏంటి అండ్ దానికి తగిన సొల్యూషన్స్ ఏంటి అనేది క్రియేట్ చేసి అక్కడ వాళ్ళ టీమ్ని లీడ్ చేస్తూ తను ప్రపోజ్ చేసిన సొల్యూషన్స్కి ఏంటి అని అంటే ఫస్ట్ ప్రైజ్ అనేది ఇచ్చారండి. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అని అంటే జాబ్ అనేది ఒక జస్ట్ ఒక వన్ ఆఫ్ the outcomes అండి. What is more important is ఆ ఇన్నోవేషన్ మైండ్ సెట్, ఆ problem solving mind set, and in other words entrepreneurial mind set. అంటే మన చుట్టూ ఏదైనా ఒక ప్రాబ్లం కనిపిస్తే దాన్ని అసలు ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయగలుగుతున్నామా లేదా, అండ్ ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయొచ్చు అని ఆలోచించడం. అంటే చాలామంది ఇంక్లూడింగ్ అందరం ఎలా ఉంటామంటే ఒక ప్రాబ్లం కనిపిస్తే చూసి తిట్టుకుంటూ ఉంటాం, అరే ఇది ఎలా ఉంది అలా ఉంది అని చెప్పి. ఇన్నోవేషన్ మైండ్ సెట్ ఉన్న పర్సన్కి ఎలా ఉంటుంది అని అంటే ప్రాబ్లం కనపడగానే ఫస్ట్ వాళ్ళు చూసి తిట్టుకోరండి, ఆ ప్రాబ్లం కనపడగానే దీన్ని ఎలా సాల్వ్ చేయొచ్చు అని చెప్పి మల్టిపుల్ పాసిబిలిటీస్ని ఆలోచిస్తారు. ఆలోచించడమే కాకుండా ఆ పాసిబిలిటీస్ ప్రకారం సొల్యూషన్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తారు. So this mind set is more important than anything else అండి.
For a student to progress ఉండాల్సిన మైండ్ సెట్ ఫండమెంటల్ లెవెల్లో ఏంటి అని అంటే ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ మైండ్ సెట్ అండి. అది వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు ఆర్ లేదా వాళ్ళు ఒక ఓన్ కంపెనీ పెట్టుకోవాలి అని అనుకోవచ్చు, దేనికైనా కూడా ఈ థాట్ ప్రాసెస్ అనేది ఉండాలి. సో మన ఈకో సిస్టమ్ ద్వారా ఏమవుతుంది అని అంటే స్టూడెంట్లో ఈ థాట్ ప్రాసెస్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది, ఆ మైండ్ సెట్, ఆ ఎబిలిటీస్ అనేవి బిల్డ్ అవుతూ ఉంటుంది. జాబ్స్ కోసమే కాదండి, ఇలాంటి ఒక స్టార్టప్స్ కోసం కూడా చాలా మంచి ఈకో సిస్టమ్ని మనం బిల్డ్ చేసి స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తున్నాం. సో దీనివల్ల ఏంటంటే ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ ఐడియాస్ మీద వర్క్ చేస్తున్నారండి, అండ్ వాళ్ళు ఆల్రెడీ ఇన్కమ్ని కూడా జనరేట్ చేసుకుంటూ ఉన్నారు ఈ ఐడియాస్ మీద ఆల్రెడీ వర్క్ చేస్తూ. సో ఇలా ఒక స్టూడెంట్ ప్రోగ్రెస్ అవ్వాలి అని అంటే వాళ్ళ ప్యాషన్ ప్రకారం, అది వాళ్ళు జాబ్ సైడ్ వెళ్ళాలనుకుంటే జాబ్ సైడ్, లేదు higher education and research side వెళ్ళాలనుకుంటే research, or innovation and entrepreneurship side రావాలి అనుకుంటే అలా, ఆర్ లేదు సమ్వేర్ క్రియేటివ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారు, content side, media, entertainment side. So వాళ్ళు ఎటు సైడ్ వెళ్ళాలి అని అనుకున్నా దానికి కావాల్సిన కంప్లీట్ ఈకో సిస్టమ్ అనేది ఉంటుందండి. దానికి తగ్గట్టుగా మనం ఫైవ్ పాయింట్ ఓ క్లబ్స్ అని చెప్పి వాటిని కూడా మనం ఫెసిలిటేట్ చేస్తాం మనం కొలాబరేట్ అయిన యూనివర్సిటీస్లో. సో ఇలాంటి సపోర్ట్ సిస్టమ్ వలన ఏంటి అని అంటే అవుట్కమ్స్ అనేవి చాలా ఎర్లీగా అండ్ చాలా స్ట్రాంగ్గా వస్తూ ఉంటాయి. టిపికల్గా ఇలాంటి అవుట్కమ్స్ మనం చూడాలి అని అంటే టువర్డ్స్ ఎండ్ వరకు వెయిట్ చేయాలండి, అప్పుడు కూడా ఇంత ఎఫెక్టివ్గా ఉండదు. బట్ ఇక్కడ జరుగుతున్న ఒక అద్భుతం ఏంటి అని అంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్సే ఇవన్నీ చేయగలుగుతున్నారు అండ్ ఇన్ని ప్రాజెక్ట్స్ని బిల్డ్ చేస్తున్నారు. సో ఇదంతా ఎందుకు పాసిబుల్ అవుతుంది అని అంటే అక్కడ యూనివర్సిటీ అండ్ NIAT కలిసి బిల్డ్ చేస్తున్న ఒక కంబైన్డ్ సపోర్టివ్ ఈకోసిస్టమ్ ఏదైతే ఉందో స్టూడెంట్స్కి, దానివలన ఇలాంటి అవుట్కమ్స్ని మనం అచీవ్ చేయగలుగుతున్నాం.
సో ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి high standard curriculum, tech support ఇవన్నీ ఉండాలంటే ప్రొఫెషనల్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి. సో యూనివర్సిటీలో ఉన్న ఫ్యాకల్టీయే వీటన్నింటికి అంటే ఈ ఈ కరికులంకి సంబంధించి టీచ్ చేస్తూ ఉంటారా?
రైట్,
ఎనీథింగ్ సమ్ అదర్ ప్లాన్ ఏదైనా ఉందా?
కంప్లీట్గా యూనివర్సిటీ ఫ్యాకల్టీనే కోర్సెస్ అన్నీ కూడా డెలివర్ చేస్తారండి. ఫ్యూచర్ రెడీ ఫ్యాకల్టీని బిల్డ్ చేయాలి అని అంటే strong industry led certification programs అనేది అవసరం అండి. సో మనం NIAT నుంచి ఏంటి అని అంటే ఆన్ ఏ పీరియాడిక్ బేసిస్ ఇలా ఫ్యాకల్టీ అప్స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాం అండ్ వాటిల్ని అటెండ్ అవ్వమని ఫ్యాకల్టీని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఫ్యాకల్టీ ప్రోగ్రామ్స్ని అటెండ్ అవుతారో వాళ్ళు ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ని, ఒక ఇండస్ట్రీ గ్రేడ్ ప్రాజెక్ట్ని బిల్డ్ చేయడం నుంచి డిప్లాయ్ చేయడం వరకు అసలు ఎలా ఉంటుంది అన్న థింగ్కి వాళ్ళకి ఎక్స్పోజర్ వస్తుంది. అండ్ ఇది ఒక వన్ టైమ్ యాక్టివిటీ కాదండి. ఎందుకనంటే మనం ముందు మాట్లాడుకున్నట్టుగా ఏంటి అని అంటే technology is ever evolving and is evolving at a very rapid pace. So అంత ఫాస్ట్గా చేంజ్ అవుతున్న టెక్నాలజీకి తగ్గట్టుగా మనం కూడా అప్గ్రేడ్ అవుతూ ఉండాలి. సో ఈ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి కంటిన్యూస్ లెవెల్లో జరుగుతూ ఉంటాయి. అండ్ ఫ్యాకల్టీవి అటెండ్ అవుతూ ఉండడం వలన ఏంటి అని అంటే వాళ్ళ ఇండస్ట్రీ ఎక్స్పోజర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, వాళ్ళు ప్రాక్టీషనర్స్ లాగా మారుతారు. సో ఎప్పుడైతే ఒక ప్రాక్టీషనర్ నుంచి స్టూడెంట్ నేర్చుకుంటారో వాళ్ళు నేర్చుకునేది కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అంటే థియరీ నేర్చుకోవడం వర్సెస్ ఎవరైతే యాక్చువల్గా బిల్డ్ చేశారో అలాంటి పర్సన్ వచ్చి నేర్పించినప్పుడు ఆ స్టూడెంట్ నేర్చుకునే లెవెల్స్ అనేవి కంప్లీట్లీ ఒక డిఫరెంట్గా ఉంటుందండి. సో ఇలా స్టూడెంట్స్ కూడా ఏంటి అంటే బెనిఫిట్ అవుతారు ఈ ఫ్యాకల్టీ అప్స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ వలన.
అండ్ NIAT సైడ్ నుంచి ఫ్యాకల్టీ పరంగా యూనివర్సిటీస్కి వచ్చే ఇంకొక లేయర్ ఆఫ్ సపోర్ట్ ఏంటి అంటే అండి, professors of practice. So professors of practice అనేది యూజీసీ ఏఐసిటిఈ రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేసిన ఒక ఫ్రేమ్వర్క్ అండి. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఇన్ అకాడమియాలోకి మనము ఇండస్ట్రీ ప్రొఫెషనల్స్ని ఫ్యాకల్టీ లాగా అపాయింట్ చేసుకోవడం అనేది కుదురుతుంది. ఎప్పుడైతే ఇండస్ట్రీ ప్రొఫెషనల్స్ ఫ్యాకల్టీగా అపాయింట్ అవుతారో ఆబ్వియస్గా స్టూడెంట్స్కి వచ్చే ఎక్స్పోజర్ అనేది పెరుగుతుంది. సో ఎన్ఐఏటికి ఉన్న more than ten thousand plus tech professionals community ఏదైతే ఉంటుందో అందులోంచి ఎక్స్పర్ట్స్ని మనం రికమెండ్ చేస్తాం యూనివర్సిటీస్కి. అండ్ యూనివర్సిటీస్ వాళ్ళ స్టాట్యుటరీ ప్రాసెసెస్ అండ్ వాళ్ళ ఇంటర్నల్ రిక్వైర్మెంట్స్కి అనుగుణంగా వీళ్ళని ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ లాగా అపాయింట్ చేసుకోవచ్చండి. సో ఇలా మల్టిపుల్ వేస్లో ఫ్యాకల్టీ విషయంలో కూడా NIAT యూనివర్సిటీస్కి సపోర్ట్ చేస్తుందండి. ఎందుకంటే అండి, ఈ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఇదంతా కూడా గవర్నమెంట్ ఈ ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి అని విజువలైజ్ చేసుకుందో, ఎలా ఉండాలి అని ఎన్విజన్ చేసుకుందో సేమ్ అలాంటి సిస్టమ్ని మనం ఈ ప్రాక్టికల్గా ఒక రియాలిటీలోకి తీసుకుని వస్తున్నామండి. సో ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ద్వారా ఎలా అయితే ఇండియా ముందుకు వెళ్ళాలి అంటే ఎలాంటి ఒక ట్రాన్స్ఫర్మేషనల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అవసరము అని గవర్నమెంట్ బిలీవ్ చేసి ఆ పాలసీని రిలీజ్ చేసిందో, అండ్ దానికి అనుగుణంగా యూజీసీ ఏఐసిటి ఎలా అయితే మల్టిపుల్ ఫ్రేమ్వర్క్స్ని క్రియేట్ చేస్తున్నాయో, సో ఇవన్నిటికి సపోర్ట్ చేసే విధంగా మనం ఒక సిస్టమ్ని డిజైన్ చేసామండి. దీనివలన ఈ సిస్టమ్ ఏమవుతుంది అని అంటే ఫుల్లీ ట్రాన్స్పరెంట్ అండ్ కాంప్లైంట్ అండి. And more than that, this is the system India needs అండి. ఇలాంటి సిస్టమ్ ఇండియాకి చాలా అవసరం ఉంది. ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు చాలా యూత్ ఉన్నారండి. అంటే more than fifty percent of the population యూతే. మనం యూత్కి కనుక ఒక సరైన ఈకో సిస్టమ్ని ప్రొవైడ్ చేసినట్టయితే చాలా బాగా వాళ్ళు ఫ్లరిష్ అవుతారు. అండ్ ఎప్పుడైతే అదే మేము ఎన్ఐఏటీలో చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తామండి. అండ్ ఎప్పుడైతే ఒక స్టూడెంట్ స్ట్రాంగ్గా ప్రోగ్రెస్ అవుతూ ముందుకు వెళ్తారో మా బిలీఫ్ ఏంటి అని అంటే కంట్రీ ఆటోమేటిక్గా ముందుకు వెళ్తుంది అని చెప్పి. సో ఈ విజన్ని మనం రియాలిటీ చేయడం కోసమే ఫౌండర్స్ కానీ కోర్ టీమ్ కానీ ఎట్ NIAT అందరం కూడా ఏంటి అని అంటే డిఫరెంట్ ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో, ట్రిపుల్ ఐటీస్లో చదివి టాప్ టెక్ కంపెనీస్లో వర్క్ చేసి బట్ అంతా కూడా వదులుకుని ఇలాంటి ఒక స్ట్రాంగ్ సిస్టమ్ని మనం క్రియేట్ చేయాలి, ఇండియాకి అందించాలి, ఇండియాని ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి ఉద్దేశంతో మనం క్రియేట్ చేసిన ఇనిషియేటివే NIAT అండి. ఈ ఈకోసిస్టంలో పార్ట్ అయ్యే స్టూడెంట్ ఏంటి అని అంటే ఒక హోలిస్టిక్ వేలో అంటే అన్ని విధాలుగా డెవలప్ అవుతారండి. ఎందుకంటే టెక్నికల్ స్కిల్స్ అనేవి జీవితంలో ఒక పార్ట్ మాత్రమే. టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉంటే సరిపోదు, ఇంకా మన మైండ్ సెట్ అనేది కరెక్ట్గా ఉండాలి, మన కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉండాలి. ఇలా మల్టిపుల్ యాంగిల్స్లో ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటామో అప్పుడు మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఒక స్టూడెంట్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత వాళ్ళ లైఫ్లో సక్సెస్ఫుల్గా అవ్వడానికి ఏమైతే కావాలో అలాంటి మొత్తం ఈకో సిస్టమ్ని మనం క్రియేట్ చేస్తున్నామండి NIAT ద్వారా. అండ్ NIAT కొలాబరేటెడ్ యూనివర్సిటీస్లో జాయిన్ అవ్వాలి అనుకునే స్టూడెంట్స్ are join చేయించాలి అనుకునే పేరెంట్స్ NIAT వెబ్సైట్కి వచ్చి చూడొచ్చండి. అక్కడ మనం కొలాబరేట్ అయి ఉన్న యూనివర్సిటీస్ లిస్ట్ మొత్తం అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళ ప్రిఫరెన్స్ ప్రకారం they can choose అండి.
Thank you so much Alekhya గారు, చాలా వివరాలు అందించారు. సో ఒక స్టూడెంట్ ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే ఖచ్చితంగా N I A T is the best option. ఎందుకంటే ఇండస్ట్రీ రెడీగా ఉంచి, అలానే సర్టిఫికేషన్ కూడా చాలా వ్యాలిడ్. అండ్ ఇండస్ట్రీస్కి సంబంధించి అంటే ఏదో కొత్త ప్రపంచానికి వెళ్ళినట్టుగా లేదు, మన ఇండస్ట్రీయే. అంటే ఇక్కడ చదువుతో పాటు ఇటు కార్పొరేట్ కంపెనీస్తో కొలాబ్ అయి ఉంటారు కాబట్టి ఆ ప్రపంచం ఏదో వింతగా అనిపించదు. అండ్ పోటీ ప్రపంచంలో ది బెస్ట్గా నిలుస్తారు ఈ N I A T certified students. Thank you so much అండి. ఇది ఈరోజు Career Plus. చూస్తూనే ఉండండి TV nine.